ఐదు రోజుల వరకు బాగానే ఉంది. ఆరో రోజు నుంచి మొత్తం చేంజ్ అయిపోయింది. రకరకాల కారణాలు ఉన్నాయి. మన లోటుపాట్లు కావచ్చు, మన ఆర్గనైజేషన్ విషయం కావచ్చు, ఎవరిని నిందించలేదు, నేను నిందించట్లా. కార్యకర్తల లోటుపాట్లే ఈ విషయం ఏంటి? ఈ ఎలక్షన్లో పనిచేసిన నాయకులు కానీ కొన్ని కారణాల వల్ల అది సమాజం దక్కకపోవడము, అవగాహన లేకపోవడము, ఏమైనా కూడా ఎవరిని నిందించడం లేదు. అది మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. కానీ ఏం చేసేది, అప్పటికే టైం అయిపోయింది. అనుకోని విధంగా మనం ఓడిపోవడం జరిగింది. కానీ నాకు బాగా విశ్వాసం ఉంది. ఎందుకంటే వార్డు మెంబర్కి పంచాయతీ ప్రెసిడెంట్ ఉన్న నేను, మున్సిపల్ చైర్మన్గా మంత్రిగా ఉన్న నేను కొత్తగూడెం నియోజకవర్గాన్ని ఆ రోజు మొత్తం ఉంది, కొత్తగూడెం నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేశాను. ప్రతి పేదవాడికి కూడా అందుబాటులో ఉన్నాను. ప్రతి పేదవాడికి తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, ఇది నా ధ్యేయం. దాదాపుగా లక్ష ఇల్లు కట్టించాయి. లక్ష ఇల్లు ఆనాడు ఎక్కడ చూసినా లక్ష ఇల్లు, ఏ గ్రామం చూసినా ఇవాళ ఆనాడు ఇల్లే. ఇందిరా కాలనీ చూడండి, వర్మ కాలనీ చూడండి, వర్మ చూడండి, ఇట్లా రకాల పాండవపురం దగ్గర మొత్తం గ్రామాలు కూడా మారుమూల పట్టణంలో కాకుండా పల్లె ప్రాంతాలు కూడా ఎక్కడ ఇల్లు నిర్మాణం చేశాం. ప్రతి పేదవాడికి ఇల్లు కావాలి. ఆ విధంగా ఉద్దేశంతోనే ఆనాడు నేను ఎమ్మెల్యేగా ఉండటం, మంత్రిగా ఉండటం వల్ల ఇవన్నీ సాధ్యపడి మొత్తం ఇల్లు కట్టించారు, రోడ్డు వేశారు. కొత్తగూడెం నియోజకవర్గం చాలా మంది చెప్పారన్నారు. ఈ జిల్లాలో ఏ సీట్లు వచ్చినా రాకపోయినా కొత్తగూడెం నెంబర్ వన్ గెలవడం ఖాయమని చాలా మంది చెప్పడం జరిగింది. కారణం ఏంటంటే రకరకాల రాజకీయ కారణాలు, ఇక్కడ జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజాబాహుళ్యంలో
పడిద్ది తాళం తెచ్చుకోమని చెప్పాను.
వార్డు నెంబర్ స్థాయి నుంచి నేను వార్డు మెంబర్ స్థాయి నుంచి పంచాయతీ వార్డు మెంబర్గా, పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్గా, భారత మున్సిపల్ చైర్మన్గా, పంతొమ్మిది ఎనభై తొమ్మిదిలో ఎమ్మెల్యేగా నాలుగు రోజుల క్రితం కేటీఆర్ గారు ఫోన్ చేసి మూడవ తారీఖున మీకు ఒక టైం పెట్టుకొని మీ నియోజకవర్గం చెప్పని చెప్పి ఆయన చెప్తే, మూడవ తారీఖు అయితే బాగా ఉంటుంది, పెద్దలందరితో మాట్లాడి మూడవ తారీఖున కొత్తగూడెం నియోజకవర్గంలో కొత్తగూడెం తెలంగాణ భవన్లో సమావేశం ఏర్పాటు చేసుకోవాలని చెప్పని ఆలోచన చేయాల్సిన చేయించాము. కారణాలు ఉంటాయి ఒక్కొక్క ప్రాంతంలో, ఒక ఏరియాలో, ఒక జిల్లాలో ఒక ఒక సమస్యలు ఉంటాయి. అక్కడ పరిస్థితులు, వాతావరణ పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు. అదేవిధంగా ప్రతి ప్రాంతంలో కూడా, ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో, ప్రతి పట్టణంలో, ప్రతి వార్డులో కూడా రకరకాల కారణాలు ఉంటాయి. ఆ కారణాన్ని సమీక్షించుకొని ఇది అని అందరూ కూడా ఖచ్చితంగా నిష్పక్షపాతంగా చర్చించుకోవడం జరిగింది.
వందల రాజు గారు యువతలు తగ్గిండే బాబు.
దాని తర్వాత మొన్న ఈ మధ్యనే కేటీఆర్ గారు నాలుగు రోజులు ఫోన్ చేశారు. జిల్లా మీటింగ్ హైదరాబాద్ జరిగింది, కానీ నియోజకవర్గ స్థాయిలో కూడా సమావేశాలు జరుపుకోవాలి. ఆ నియోజకవర్గ స్థాయిలో నాయకులతో పాటు కార్యకర్తలు ఆహ్వానించి మళ్ళీ సమీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉంది.
పెద్ద ఎత్తున తరలి రావాలని ఆనాడు నాయకులు కొంతమంది జన సమీకరణ కోసం పేర్లు ఇచ్చారు. మిత్రులు కాంపేల్ కనకేష్ గారు ముప్పై మందితో తీసుకొస్తామని, కాలువ ప్రకాష్ గారు, దాసరి నాగేశ్వరరావు గారు ఇరవై ఐదు మంది తీసుకొస్తామని, మిరియాల వెంకటేశ్వరు, కొత్తపల్లి శోభయ్య గారు ఇరవై మంది అని, మేతం శెట్టి విజయ్ గారు ఇరవై, నారకట్ల రాజశేఖర్ గారు పదిహేను మంది, శీలం సమ్మయ్య గౌడ్ గారు పదిహేను మంది, మరపడి బాలచంద్ర గారు ఇరవై మంది, మేదమట్ల వెంకటేశ్వరరావు గారు ఇరవై మంది, పూసాల విశ్వనాథం గారు.
సంగతి జరుగుద్ది, ఇదే పాటు జరుగుద్ది. అట్లా చేయకుండా కార్యకర్తలు కానీ ఇన్ఛార్జీలు కానీ మంచి పని చేస్తే, స్టాండర్డ్గా పని చేస్తే మనం గెలుస్తాం, మనం ముందు వెళ్తాం. ఇంకోటి, ఇప్పుడు జనాలంతా లడ్డుకుపోయారు. ఆరు గ్యారెంటీ చెప్తాను రేవంత్ రెడ్డి గారు, ఆరు ఇప్పుడు వాళ్ళంటే పద్దెనిమిది పద్దెనిమిది వాళ్ళకు నేను పిసిరిపోతున్న ఆరు గంటలు ఇస్తాడట, లేకపోతే ఇయ్యడట. ఇస్తాడా నిజంగా? కేసీఆర్ అప్పులు పాలు చేసిపోయారు. ఈడు ఏదో తెచ్చి పెడుతున్న ఆరు గ్యారెంట్లు ఆ బస్సుల మీద ఆడవాళ్ళు కలబడదు. ఇవన్నీ పెట్టాడు కదా, ఇవన్నీ గమనించండి. ఇవన్నీ గమనించి ప్రజలకు చెప్తే మనకు ఓట్లు పడతాయి, లేకపోతే మెదకుంటుంటే మనకు ఓట్లు రావు. అది కూడా మీ దృష్టికి పెట్టి మీకు ఇచ్చిన అవకాశానికి వినియోగించుకుంటే ధన్యవాదాలు చేసుకుంటున్నాను. ఢిల్లీ పెట్టుకుంటే ఓట్లు రావు సార్. గల్లి గల్లి తిరగాలి సార్, మనుషులకు ఆదుకోవాలి సార్, అప్పుడు ఓట్లు పడతాయి. ఇదంటే ఈసారి ఎందుకు ఓడిపోయినామంటే ఒక మార్పు అనేది వచ్చింది, కాంగ్రెస్ మార్పు అనేది వచ్చింది. ఇప్పుడు వాళ్ళు ఇన్ని రోజులు లడ్డు తిన్నారు, ఇప్పుడు మిచ్చర్ తినడానికి పోయారు, మళ్ళా లడ్డు తినడానికి వస్తారు. కానీ మన కార్యకర్తలు కూడా లోపాలు ఉన్నాయి, చాలా లోపాలు ఉన్నాయి. ఆ లోపాలు ఇంకా కరెక్ట్గా చేస్తేనే పార్లమెంట్ ఎన్నికలు వస్తాయి, లేకపోతే రాదు. నేను గుండె మీద చేసుకొని చెప్తున్నా. ఏం చేస్తారంటే కొత్తలో పట్టుకొస్తారు, పాతలకు వదిలేస్తారు. కొత్తలో పట్టుకొస్తారు, పాతలకు వదిలేస్తారు. కొత్తలు కొట్టేస్తారంటే చెప్పండి. గ్రామం పెద్దలు ఉన్నోళ్ళు మేము సర్పంచ్ ఎంపీటీసీలు వాళ్ళు పోయి బతిలాడుకుంటే ఓట్లు వస్తాయి. బయట వచ్చి మనం అడిగితే ఓట్లు వస్తుందని.
నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు పోయినసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీలని జెడ్పీటీసీలు పెట్టినా కూడా ఒక్కడు కూడా గెలవ. కొత్తగూడెం మున్సిపాలిటీలో సిపిఐ ఐతో కలిసి కాంగ్రెస్ పార్టీ నిలబడితే ఒక్క ఒకటే గెలిచింది కౌన్సిలర్. నేను మొన్న ఎన్నికల్లో అనుకున్నా, ఇందులో జాయిన్ అయ్యే ముందు ముప్పై ఐదు నలభై మంది కౌన్సిలర్లు ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి. మొత్తం స్థానిక సంస్థలు జెడ్పీటీసీలు ఎంపీటీసీలు మొత్తం బీఆర్ఎస్ ఉన్నారు, తప్పనిసరిగా గెలుస్తాం అనుకున్నాం, తప్పనిసరిగా గెలుస్తారు. కానీ ఏంటంటే పది సంవత్సరాలు అధికారంలో ఉంటాం, గవర్నమెంట్ మీద యాంటీ ఇన్కంబెన్సీ తప్పనిసరిగా వస్తుంది. ప్రజలు కూడా మార్పు కోరుకుంటారు. ప్రజలు కూడా ఏంటంటే చాలా పథకాలు టీఆర్ఎస్ కేసీఆర్ పెట్టారు, కానీ కూడా ఇంకో గవర్నమెంట్ వస్తే ఇంక ఎక్కువ వస్తాయని భావిస్తూ ఉంటారు. ఆ విధంగా ఓడిపోవడం జరిగింది. కానీ ఇక్కడ కార్యకర్తలు నాయకులు లోపం వల్ల కాదని అది రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది. గాంధీ భవన్ వర్గాలు నాకు తెలిసినంత వరకు కాంగ్రెస్కి నలభై ఎనిమిది సీట్లు వస్తాయని అంచనా, కానీ ఊహించకుండా అరవై నాలుగు అరవై సీట్లు వచ్చాయి. ఇది కామన్. ఏదైనా సరే మనం గట్టి ప్రతిపక్షంగా ఉండి ప్రజాస్వామ్యంలో అధికార పార్టీలు ఉంటే పనులైతే, లేకుంటే పోలీస్ స్టేషన్లో ఎస్ఐ సిఐ అధికారులు ఉంటే అనేది కాదు. కమ్యూనిస్టు పార్టీలు ఎక్కడో అధికారంలో ఉన్నాయి, వారు పనిచేసుకోవట్లేదా? ఆ స్ఫూర్తితో మనం కూడా ముందుకు పోవాలా. మన తొమ్మిదవ తారీఖు జరిగిన హైదరాబాదు మన జిల్లా పార్లమెంట్ సమావేశంలో నాయకులు కేటీఆర్ గాని, హరీష్ రావు గారు కానీ, కడియం శ్రీహరి గారు చెప్పారు, కార్య
ప్రజల యొక్క మార్పు కోరారు, జరిగింది. మళ్ళీ ఆ మార్పు నుంచే మళ్ళీ మార్పు కోరతారని చెప్పి కోరుకుందాం. ఆ మార్పు దిశగా మనం ప్రయత్నం చేద్దామని చెప్పి తెలియజేస్తూ నాకు నన్ను పిలిచి నన్ను ఆహ్వానించినందుకు కిలారి నాగేశ్వరరావు గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. చెప్తూ మొన్న సామ నాగేశ్వరరావు గారు వచ్చినప్పుడు చెప్పారు, మీరు ఆయనే అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. మీరు ఈ ఎలక్షన్ వరకు ప్రతి మండలం ప్రతి మండలంలో ప్రతి కార్యకర్తతో ప్రజల్లో మమేకమై తిరగాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి. అయిపోయిన తర్వాత వచ్చి వనమా గారితో మాట్లాడి ఈ అన్ని కార్యక్రమాలు తిరుగుతాయని ఆయన కూడా చెప్పడం జరిగింది.
ఇన్ఛార్జ్ చేసిన కొంతమంది నాయకులు మా కష్టపడి నిజంగా కార్యకర్తగా జెండా మోసిన కార్యకర్తకి విలువ లేకుండా మా కార్యకర్తని గుర్తించకుండా చేశారు. వనమా గారు అర్ధ రేతిని తలుపు తట్టిన నేనున్నాననే నాయకుడు పనిచేసిన నాయకుడికి ఇలా అన్యాయం జరిగింది. అది మన అంద కార్యకర్తలు అందరూ కూడా అందరికీ తెలుసు. వనమా గారు ఓడిపోయింది కాదు, పార్టీ కంటే కూడా కార్యకర్తలు ఓడిపోయాం. అదే ఇవాళ వనమా గారు ఇలా ఉండుంటే ఇలా.
జరుగుతుంది. కానీ ఫస్ట్ అసలు మన వనమా గారు ఓడిపోయారంటే వనమా గారే కాదు, రాష్ట్రం మొత్తం కూడా కాంగ్రెస్ గాలి వీచడం వల్ల ఓడిపోయారు. అదే విధంగా మన కార్యకర్తలు అందరూ కూడా కష్టపడి పనిచేశారు. కాకపోతే మధ్యలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు మాత్రం అసలు కార్యకర్తని నాయకుడి దగ్గరికి రాకుండా చేయడం కొన్ని అట్లా జరగడం వల్ల కొంచెం పొరపాట్లు జరిగాయి. అంతేకాకుండా ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఫస్ట్ మన ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో, ఎవరైనా ఒక కార్యకర్త వాళ్ళ ప్రాబ్లం చెప్పడానికి వచ్చినప్పుడు మీరు వినాలి ఫస్ట్. ఇంకొకటి ఏంటంటే వనమా గారు ఒకరు వాళ్ళ ఇంటికి మార్నింగ్ వెళ్తే మనం ఏ సమస్య చెప్పినా కానీ ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కావచ్చు, లేకపోయినా కావచ్చు, ఫస్ట్ అయితే మనం ఒక సమస్య చెప్పినామంటే దానికి స్పందించి దానికైతే మనకు పరిష్కారం తర్వాత దొరుకుద్ది. కానీ ఫస్ట్ మనం వెళ్ళి సమస్య చెప్తే అది వింటారు. విన్న
అది రికార్డు. ఎందుకంటే సర్పంచ్ స్థాయి నుండి మినిస్టరో మాజీ మినిస్టరో మినిస్టరో మాజీ మినిస్టరో గెలుపు ఓటములతోటి ఆ ప్రజానాయకుడిగానే వస్తున్నారు. ఇందాక ప్రకాష్ గారు చెప్పారు, ఈ ఓటమి అనేది వారికి లేదు, దాన్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత మరి మన అందరికీ ఉన్నది. మంచి అవకాశం కూడా ఉంది.
ఈలో సంస్థాగతమైనటువంటి లోపాలు జరిగిన వాటిని బేరీజు చేసుకొని నాయకులు కానీ, నిలబడే కార్య వాళ్ళు కానీ, పనిచేసే కార్యకర్తలు కానీ చేస్తేనే మళ్ళీ టీఆర్ఎస్కి మనుగడ ఉంటుంది అనేది నా ఉద్దేశం. చాలా పొరపాట్లు ఏం జరుగుతున్నాయంటే సంస్థాగతంగా అవకాశం కోసం, అవసరం కోసం ఓడగొట్టడానికి ప్రయత్నం చేసేవాడు దగ్గర అవుతాడు, కష్టపడ్డవాడు దూరం అవుతాడు. ఇది ముమ్మాటికి నిజం. దాని ఎఫెక్ట్ ఎట్లా ఉంటుందంటే ఎవడైతే కష్టపడి పనిచేస్తున్నాడో కార్యకర్త నర్వస్ అవుతాడు.
ప్రాంతాలకు పోయినప్పుడు మాట్లాడటానికి కూడా కష్టం ఉంటుంది. ఇంకొంతమంది ఉన్నారు, అన్ని పార్టీల దగ్గర డబ్బులు తీసుకుంటారు, పెత్తనం కోసం ప్రయత్నం చేస్తారు, ఆఖరి నిమిషం వరకు ఏం చేస్తారో కూడా తెలియదు. ఇలాంటి వాళ్ళందరినీ కూడా కొంచెం పక్కకు పెట్టి రాజకీయ మనుగడ అందరికీ కావాలనుకున్నట్టయితే ఫ్యూచర్లో మేమంతా పార్టీ మనుగడ కోసం, పదవులు సంపాదించడం కోసం ప్రజాక్షేత్రంలో ప్రజాప్రతినిధులుగా ఎలకకాటి వాళ్ళు ఎవరైనా సరే ఈ సూత్రంలో పాటించినట్టయితే స్థిరకాలం ఉండిపోతారు.
వచ్చిన వారే తప్పిదాల వల్ల ఓడిపోయాం కానీ కార్య కష్టపడే కార్యకర్త వల్ల కాదని చెప్పేసి నేను గట్టిగా చెప్పగలను. ఎందుకంటే ప్రతి కార్యకర్త వాళ్ళకి అప్పచెప్పిన ప్రతి కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. బూత్ స్థాయిలో, బూత్ స్థాయి నుంచి పట్టణ స్థాయిలో వార్డు నెంబర్ కాడ నుంచి కూడా కష్టపడి పనిచేశారు. కానీ ఇంతకుముందు ప్రకాష్ చెప్పినట్టు ఎవరైతే ఇన్ఛార్జి వచ్చారో ఆ ఇన్ఛార్జి ఒక వర్గానికే కొమ్ము కాసి ఒక వర్గానితోనే మాట్లాడే తప్ప ఈడున్న ఎస్సీ ఎస్టీ బీసీలు అసలు పరిగణనలో తీసుకోలేదు, ఎవరిని కూడా కలవలేదు. వాళ్ళని ఏ మీటింగ్ కూడా ఒక్క దళితులకు కానీ లేకపోతే ఎస్టీలకు కానీ వాళ్ళతో సమావేశాలు ఏర్పాటు చేయలేదు. ఓన్లీ ఒక వర్గాన్ని మాత్రమే ఏర్పాటు చేసి వాళ్ళకే ఓట్లు ఉన్నాయి, వాళ్ళు వాళ్ళు అయితేనే గెలుస్తున్నటువంటి ఒక దుష్ప్రచారాన్ని చేయడం వల్ల మిగతా వాళ్ళ ఒక విధమైన అసహనం ఏర్పడింది.
వనమా గారికి ఓటమి అనేది లేదు. అది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మార్పుల వల్ల అంతా అన్ని ప్రాంతాల్లో జరిగింది, మన దగ్గర జరిగింది. దానికోసం మనం బాధపడాల్సిన పని లేదు. సీఎం కేసీఆర్ గారే ఓడిపోయారు.
ఓట్లకి మనం బీఆర్ఎస్ పార్టీ పక్కన ఉందని చెప్పేసి అందరూ అనుకుంటాం. పక్కగా లేము, కట్టుగానే ఉన్నాం. మనం కట్టుగా కలిసి పని చేద్దామని నమ్మకం కూడా మనకు ఉంది. ఏ ఏరియాకి కానీ ఏ వార్డుకి కానీ మనకి సార్ తోడుంటారు, మనకి సార్లు తోడు ఉంటారు, మనం ముందుకు నడిపిస్తారు. మనమైతే పక్కా గెలుస్తామని నమ్మకం కూడా ఉంది. జై కేసీఆర్, జై కేటీఆర్, జై వర్మ. స్టేజ్ మీద ఉన్న అందరికీ, పెద్దలకి అందరికీ నా నమస్కారం. జై జై తెలంగాణ. ఏంటన్నా మాట్లాడుతున్నారు ఎవరు?
జై తెలంగాణ, జై జై తెలంగాణ.
అప్పటి నుంచి మనం కార్యకర్తలు పనిచేస్తున్నాం కాబట్టి నా అడ్వైజ్ ఏంటంటే, సరే ఎలక్షన్స్లో రకరకాలుగా అనివార్య కారణాల వల్ల రకరకాలుగా కార్యకర్తలు వాళ్ళ ఇష్టానుసారం ఎటు పడితే అటు తిరిగారు. నేను కూడా ఈ వేదిక ద్వారా ప్రెస్ మిత్రులకి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, సింహం సింహం అని చెప్పేసి అడవికి పోయిండ్రు ఆ కార్యకర్తలందరూ మన వాళ్ళే. వాళ్ళందరూ కూడా వస్తే రేపు ఎంపీ ఎలక్షన్స్లో మనం బలం బలం కలుస్తుంది. మీరెవరు కూడా ఈ వేదిక ద్వారా వనమా గారు, ఎడవల్లి గారు, కంచర్ల గారు, కిలార్ గారు, అందరి రాజగౌడ్ గారు, అందరి పెద్దల సమక్షంలో నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, సింహం గుర్తుకు అని చెప్పి డివేట్ అయిన వాళ్ళు అందరు కూడా బీఆర్ఎస్ పార్టీకి చెందిన వాళ్ళే.
కొన్ని మీటింగ్లో అనడం జరిగింది. అది మీ సర్పంచులకు చాలా మందికి తెలుసు, మరి ఎందుకు చెప్పలేదు తెలియదు. దయచేసి ఒకటే, ఆ రోజు మనము మన ఎమ్మెల్యేగా వనమా గారు ఉన్నప్పుడు ఎవరు వచ్చినా, ఏ పార్టీ వచ్చినా, వ్యతిరేకంగా పనిచేసినా మన వనమా గారు ఆ రోజు మీకు తెలుసో లేదో విలేకరులు కూడా చెప్తున్నా, అరే పనిచేసిన వాళ్ళకి ఎక్కువ కాకుండా పనిచేయని వాళ్ళకి ఎక్కువ పనిచేశారు మా ఎమ్మెల్యే గారు ఆ రోజు. మనకి చేయలే, ఎవరైతే ఓట్లు వేయలేదు, ఎవరైతే రాగానే వాళ్ళకి ఫోన్ చేసి ఎమ్మడి పని చేసేటోడు. అట్లాంటి వ్యక్తి ఈరోజు ఈ దురదృష్టం కొత్తగూడెం కాన్స్టిట్యూన్సీలో ఓడిపోవడం. ఎందుకంటే అతనంటే నేను ఏ పార్టీలో ఉన్నా మన ఎమ్మెల్యే గారిని చాలా అభిమానించేటోడు. ఈ తెలుగుదేశం రేపు పార్లమెంట్ ఎలక్షన్ రాబోతున్నాయి. ఈ జిల్లా నుంచి మనకెవరు ప్రజాప్రతినిధులు ఎవరు లేరు, ఎవరో ఒకరు మనకు కావాలి ఖచ్చితం. కాబట్టి మనం రేపు ఎంపీ ఎలక్షన్లో అందరం కలిసి పనిచేయాలి. ఎందుకంటే టీఆర్ఎస్ ఓడిపోయినా కూడా పార్టీ రిజైన్ చేసి ఇంతవరకు ఎవరు కూడా మన పార్టీ నుంచి పోవడం లేదు. మన దగ్గర సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, జిల్లా జడ్పీటీసీలు ఉన్నారు, అందరూ ఉన్నారు.
ఎన్నికలు వస్తున్న సందర్భంగా మొన్న పార్లమెంటరీ పార్టీ సమావేశం హైదరాబాద్లో జరిగింది. అలాగే రేపు మూడవ తారీఖు నాడు కొత్తగూడెంలో నియోజకవర్గ స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి పాల్వంచ పట్టణ మండలం నుంచి అధిక సంఖ్యలో పాల్గొని రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మన పార్టీ ఎవరైతే అభ్యర్థిని నిలబెడుతున్నారో వాళ్ళని గెలిపించుకోవడానికి కృషి చేయడానికి మూడో తారీఖు పెట్టిన సమావేశానికి మన పాల్వంచ పట్టణ మండలం నుంచి అధిక సంఖ్యలో హాజరు కావాలని, అలాగే మనం ఇప్పుడు ప్రభుత్వంలో ప్రభుత్వం ఓడిపోవడం వల్ల మనమేం ఆధారపడాల్సిన అవసరం లేదు. మనం అందరం మన పార్టీ నుంచి ఎవరు కూడా ఇతర పార్టీలో పోలేదు, అందరూ మన పార్టీలో ఉన్న సభ్యులందరూ మన పార్టీలోనే ఉన్నారు. రాబోయే సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు అన్నింటిలో మన అభ్యర్థులు గెలిపించుకోవచ్చు. మనం అందరం కష్టపడదాం, మన మన పార్టీ మనకు అండగా ఉంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
లో కూడా మనం అందరం ఉమ్మడిగా కలిసి పనిచేయాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
అని మన కొత్తగూడెం నియోజకవర్గంలో కొన్ని రకాల శక్తులు ప్రయత్నాల వల్ల కొంత మనం వెనకంజ వేయాల్సి వచ్చిందే తప్ప వేరే ఉద్దేశం కాదు. వారు చేసిన అభివృద్ధి ఈ ఐదు సంవత్సరాల అభివృద్ధి కార్యక్రమాల్లో మనం తీసుకుంటున్న రెండు వందల రూపాయలు రెండు వందల కోట్ల నిధులు కూడా పరిపూర్ణంగా ప్రజలకు అందుబాటులో రాలేదు. అది కూడా కొంత మైనస్ మనకి ఏర్పాటు జరిగింది. కొన్ని సమీకరణలు తేడాలు వచ్చినాయి. అవన్నీ కూడా ప్రత్యేకంగా మన నియోజకవర్గం గురించి మనం మాట్లాడాల్సిన రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి వ్యవహారమే తప్ప మన నియోజకవర్గంలో ఏ కార్యకర్తలు కానీ నాయకులు కానీ పరిపూర్ణంగా చేశారు. వనమా గారి నాయకత్వంలో ఈ ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందింది. ప్రతి ఒక్కరు సుఖ సంతోషాలతోటి ఉన్నారంటే అది వనమా గారి పుణ్యం అని చెప్పేసి మనం చేస్తున్నాం.
కనబడుతున్నది. ఎంతో స్వర్ణయుగంగా ఎంతో ప్రజలకి ఎన్నో అందుబాటులో తీసుకొచ్చిన మన కేసీఆర్ని మీ అందరి సమక్షంలో అభినందిస్తున్నాను. అలాగే మనమేమి ఓడిపోయినంత కాదు, బాధపడాల్సిన పని లేదు. ఇప్పుడే ప్రజల్లో వ్యతిరేకత మొదలవుతుంది. ఇక గతంలో కొన్ని రోజుల తర్వాత ఇంకా ఎక్కువ కనపడుతుంది కాబట్టి మనందరూ అదే అధైర్యపడాల్సిన పని లేదు. రవిచంద్ర గారు అంటారా? జై తెలంగాణ. అందరికీ నమస్కారం. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా వచ్చిన మన గౌరవనీయులు వనమా వెంకటేశ్వరరావు గారికి.
చూడ చూపించుకోవాలని కోరుకుంటున్నాను. కొత్తగూడెం జెడ్పీ చైర్మన్ గారికి, అట్లాగే జెడ్పీటీసీ గారికి, మరి ఎడవల్లి కృష్ణ గారికి, రైతు సమిత ఇలా నాగేశ్వరరావు గారికి, మరి మండల అధ్యక్షులకి, టౌన్ అధ్యక్షులకి, మరి.
మనకి కొత్తగూడెం ఆఫీస్లో, బీఆర్ఎస్ ఆఫీస్లో మీటింగ్ ఉంది. మరి మన నాన్నగారు వస్తున్నారు మూడో తారీఖు, కడియం శ్రీహరి గారు వస్తున్నారు. వారికి సూచనలు ఇస్తారు ఎంపీపీ గారు, కంచర్ల చంద్రశేఖర వైస్.
అదేవిధంగా రాష్ట్రంలో జరిగినటువంటి పరిణామాలు, దాని కారణాలు, ఓడిపోవడానికి గల కారణాలు ప్రతి ఒక్క కార్యకర్త చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనము ఎందుకు ఓడిపోయామనేది క్లుప్తంగా మనం విన్నవించినట్టయితే రాబోయే కాలంలో పార్లమెంట్లో మన విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త మన
చేసి రేపు భవిష్యత్తులో పార్టీ కార్యక్రమాన్ని, పార్టీని ఎట్లా ముందుకు తీసుకుపోవాలా, మళ్ళీ నెక్స్ట్ మనం ఎట్లా గెలవాలా, ఎట్లా చేస్తే బాగుంటుంది అనే దాని మీద ఈ వివరంగా అడగడానికి వచ్చారు. కాబట్టి మనం అందరం వివరంగా తెలియజేద్దాం.